హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పెరుగుతో మన కర్రీ ఏ విధంగా చేసుకోవాలో చూసుకుందాం. అందుకు కావాల్సిన పదార్థాలు పెరుగు, తాలింపు దినుసులు, కారము, కొంచెం పసుపు, కల్లుప్పు, రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు రెమ్మలు రెండు, ఆయిల్. ఒక గిన్నె ఒక గిన్నె పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు గిన్నె హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని రెండు గరిటెలు ఆయిల్ వేసుకొని మనకి పెరుగు మిగిలిపోతే పుల్లగా అయిపోతుంది కదా, అన్నంలోకి అయితే మనం తినలేం ఫ్రెండ్స్. ఈ విధంగా కర్రీ ప్రిపేర్ చేసుకోండి. పెరుగు వేస్ట్ కాకుండా రైస్లో వేసుకొని తినేసేయచ్చు. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయిపోయింది ఫ్రెండ్స్. తాలింపు దినుసులు వేసుకోవాలి. తాలింపు దినుసులు చటపటలాడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఈ పెరుగు కర్రీలోకి వచ్చేసరికి ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి, టేస్ట్ బాగుండిద్ది. నేనైతే మూడు వేసానండి, మూడు ఉల్లిపాయలు కట్ చేసేసాను. ఒకసారి కలుపుకోవాలి. కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. కల్లుప్పు వేసి వేయించుకుంటున్నాను. ఇప్పుడు కల్లుప్పు వేసి వేయించుకుంటే ఆనియన్స్ త్వరగా ఫ్రై అవుతాయి ఫ్రెండ్స్. ఉప్పు వేసి వేయించుకోవాలి. ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ఒక స్పూన్ కారము, కొంచెం పసుపు వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, కారం వేగే వరకు. కారం వేసిన తర్వాత రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి, స్మెల్ కారం స్మెల్ రాకుండా ఉండటానికి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా పెరుగు, ఆ పెరుగు కూడా ఈ ఆనియన్స్లో వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఫ్రెండ్స్ పెరుగు అయితే వేస్ట్ చేయకుండా మిగిలిన పెరుగు కొంచెం పుల్లగా ఉన్నా కానీ మనం కర్రీ చేసుకొని ఈ విధంగా తినేసేయచ్చు. టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ట్రై చేయండి ఫ్రెండ్స్. పెరుగు కర్రీ అయితే రెడీ అయిపోయింది.